మీరు మీ ప్రియుడిపై అపారమైన ప్రేమ కలిగి ఉంటే ఈ వీడియోను ఒక్కసారి లైక్ చేయండి. కామెంట్లో మీ హృదయపూర్వక భావాలను ఒక్కసారి ఆపరేసి చూస్తే చాలా సంతోషంగా ఉంటుంది. సత్యసంకల్పంతో రాయండి. జై కార్తికేయమాత. కర్వా చౌత్ శుభాకాంక్షలు మీ అందరికీ. మాతారాణి మీ భర్తకు దీర్ఘాయుష్షును ప్రసాదించాలి. కర్వా చౌత్ 2025 శుభముహూర్తం గురించి మాట్లాడుకుందాం. కర్వా చౌత్ పూజలో కొందరు చేసే తప్పుల గురించి హెచ్చరిక. ఆ కలశంలో నీరు పోసి పూజ చేస్తాం కదా, పూజ తర్వాత దాన్ని ఎలా చేయాలి? సప్తసీకలు, తిల్లులు ఏమి చేయాలి? కలశంలో పెట్టే అక్షింతలు ఎవరికి ఇవ్వాలి? ఎక్కడ ఉంచాలి? కర్వా చౌత్ పూజ ముగసిన తర్వాత చంద్రుడిని చూసిన తర్వాత చౌతమాతా చిత్రం, చంద్రచిత్రం ఏమి చేయాలి? కొందరు తప్పు చేస్తారు, వ్రతం భంగమవుతుంది, భర్త ఆయుష్షు తగ్గుతూపోతుంది, ఇంట్లో పేదరికం వస్తుంది, సంకటాలు పెరుగుతాయి. కర్వా చౌత్ పూజ చేసి చంద్రుడిని చారిద్వారా చూసిన తర్వాత మందిరాన్ని, చౌకీని సజ్జించాం కదా, ఆ రాత్రి పూజ ముగసిన వెంటనే ఎత్తేమా, లేక ఉదయమెత్తాలా? పూర్తి జ్ఞానం, రహస్య సమాచారాలతో మీకు చెప్పబోతున్నాను. ఇది మీకు ఎక్కడా దొరకదు. ఈ రోజు వీడియో చాలా అందమైనది. ధైర్యంగా ఉండండి, స్కిప్ చేయకండి. చివరి వరకు చూస్తే మాత్రమే అర్థమవుతుంది. కృపయా ఒక లైక్ చేయండి. చౌతమాతపై మీకు ప్రేమ ఉంటే లైక్ చేయండి. సోదరిలారా, కర్వా చౌత్ అక్టోబర్ 2025 10 శుక్రవారం పడుతుంది. శుక్రవారం మాత లక్ష్మీకి అంకితమైన రోజు, చాలా శుభకరం, మంగళకరమైనది. శుక్రవారం మేకప్, చూరలు కొనుగోలు చేస్తే అద్భుతం. శృంగార సామగ్రి కొనడం అపూరు శుభం. ఇంటికి స్వయంగా మాత లక్ష్మీ వస్తుంది. ఈ రోజు కొనుగోలు చేయడం మరచిపోకండి. కర్వా చౌత్ పూజ ముహూర్తం సాయంత్రం 5:46 నుంచి 7:02 వరకు. భగవాన్ శివుడు చెప్పాడు, ముహూర్తం ప్రకారం పూజ చేస్తే ఫలితాలు కోటి రెట్లు పెరుగుతాయి. పతిపత్ని జీవితం సుఖమయమవుతుంది. ఈ రోజు చంద్రోదయం సాయంత్రం 7:54. చంద్రుడు కొంచెం ముందే కనిపిస్తాడు. సోదరిలారా, కర్వా చౌత్ తర్వాత తిల్లులు, సప్తసీకలు ఏమి చేయాలి? కొందరు తప్పు చేస్తారు, వ్రతం భంగమవుతుంది, పతిపై కష్టాలు వస్తాయి. చూడండి, ఇది తామ్రం చెట్టు లాంటిది. అంకురాల భాగంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల వాసం. మూలంలో నవదుర్గలు, మాతా కాళీ, సరస్వతి, లక్ష్మీలు. అందుకే తిల్లులు పవిత్రమైనవి, శుభకరమైనవి. దీటలో ఒక కథ ఉంది. అది తర్వాతి వీడియోలో చెప్పాను, ఎందుకు దేవతలు అక్కడ వాసం చేశారో. ఇవి అతి శ్రేష్ఠమైనవి, మంగళకరమైనవి. వివాహాలు, శుభప్రస్తుతాల్లో, గోవర్ధన పూజల్లో ఇవే తిల్లులు వాడతాం. కర్వా చౌత్లో కూడా తామ్ర తిల్లులు మాత్రమే.
పూజ ముగసిన తర్వాత ఇవి విసిరివేయకూడదు. కొందరు ఇక్కడ అక్కడ విసిరేస్తారు, వ్రతం భంగమవుతుంది. పతిపై భారీ సంకటాలు వస్తాయి. ఇందులో దేవతలు కోపం చెందుతారు. కర్వా చౌత్ ముగసిన తర్వాత ఇవి సురక్షితంగా ఉంచండి. తదుపరి గోవర్ధన పూజలో వాడవచ్చు. బజారు నుండి కొత్తవి కొనాల్సిన అవసరం లేదు. కొత్త తిల్లులు కావాలంటే గంగామ్మకు విసర్జించండి. మట్టిలో పాతండి, లేక పవిత్ర స్థలంలో ఉంచండి. ఇలా చేస్తే తిల్లులు విసిరిన దోషం లేదు. వ్రతం సమర్థవంతమవుతుంది. ఇప్పుడు కర్వా గురించి చూద్దాం. కర్వా చౌత్లో మట్టి కర్వాలో సీకలు, తిల్లులు పెడతాం. పూజ తర్వాత దాన్ని ఎలా చేయాలి? ఎక్కడ ఉంచాలి? కర్వా ఎవరికి ఇవ్వాలి? ఇది మట్టి కర్వా, దానిలో నీరు, అక్షింతలు, సామగ్రి పెడతాం. అక్షింతలతో నిండిన కర్వా, అనాజంతో నిండినది సాసుమ్మకు ఇవ్వాలి. సాసుమ్మ లేకపోతే నందికి ఇవ్వండి. నందకూడా లేకపోతే మోసీమకు ఇవ్వండి. ఎవరూ లేకపోతే ఎవరినైనా మీ సాసుమ్మలా చేసి ఇవ్వండి. ఏమీ లేకపోతే అక్షింతల కర్వాను అరటి చెట్టు కింద ఉంచండి. నీళ్లు ఉన్న కర్వా నీళ్లను మట్టిలో పోసండి, లేక తోటలో పోసండి. ఈ నీళ్లు పవిత్రమైనవి. ఇక్కడ అక్కడ విసిరకండి. ఇందులో మాతా పార్వతి, ధనదేవత లక్ష్మీవాసం. అక్షింతలు పక్షులకు పెట్టవచ్చు. సాసుమ్మలు ఉంటే వారి ఖిచ్డీలో వాడవచ్చు. పక్షులు ఆకలి చేస్తే ఇంటి పేదరికం పోతుంది. శరీర సౌందర్యం పెరుగుతుంది. ఇంట్లో పవిత్రత వ్యాపిస్తుంది. దరిద్రత మా వదిలి వెళ్తుంది. కర్వా చౌత్లో చౌతమాతా చిత్రం ఏమి చేయాలి? పూజ ముగసిన తర్వాత దాన్ని విసిరేసేవారు, ఫాడేసేవారు, ఇంటి నుండి తీసేసేవారు. అలా చేస్తే చౌతమాత ఎప్పటికీ కోపం చెందుతుంది, దూరమవుతుంది. భర్త మరణం ఎప్పుడైనా జరగవచ్చు. దీర్ఘాయుష్షు ఉండదు. భర్త జీవితం సంకటాల్లో పడుతుంది. ఇంట్లో పేదరికం వస్తుంది. ఈ చిత్రాన్ని సురక్షితంగా ఉంచండి, లేక ప్రవాహమైన నదిలో విసర్జించండి. గంగాజలంలో ముంచండి. అరటి చెట్టు కింద ఉంచండి. ఫట్టిపోతే విసర్జించండి. చౌతమాత, చంద్రచిత్రాలు మంచి దృక్పథంలో ఉంటే మళ్లీ వాడండి. మందిరంలో లేక అల్మరాలో ఉంచండి. ఎక్కడైనా ఉంచండి, సురక్షితంగా. విసిరకండి. మీ వ్రతం సమర్థమైనందుకు ఈ చిత్రం కారణం. అంత వరాలు ప్రసాదించింది. భర్త ఆయుష్షు పెంచింది. వ్రతం పూర్తి చేసింది. అలా చిత్రాన్ని బయటపెడితే మాతా కోపం చెందుతుంది. క్రోధ స్వరూపం తీసుకుంటుంది. మీ ఇంటివైపు ఒక్క క్షణం కూడా చూడదు. జాగ్రత్తగా ఉండండి. చిత్రాన్ని ఇక్కడ అక్కడ విసిరకండి. సురక్షితంగా ఉంచండి. కర్వా చౌత్ చౌకీపై పెట్టిన పండ్లను కుటుంబంలో పంచండి. భర్తకు తినిపించండి. సాసుమ్మకు తినిపించండి. ఇలా చేస్తే ప్రేమ పెరుగుతుంది. సంబంధాలు బలపడతాయి.
వ్యాధులు పోతాయి. కుటుంబ ఆయుష్షు పెరుగుతుంది. కుటుంబంలో మధురత వేగంగా వ్యాపిస్తుంది. కర్వా చౌత్ వ్రతం ముగసిన తర్వాత చౌకీని సజ్జు చేసినది ఎలా చేయాలి? చిత్రాలు అన్నీ ఉండి చౌకీని తదుపరి రోజు ఉదయం ఎత్తాలి. రాత్రి పూజ తర్వాత ఎత్తితే వ్రతం భంగమవుతుంది. అలా చేయకండి. పతిపై భారీ సంకటాలు వస్తాయి. దోషం పడుతుంది. ఆ సమయంలో చౌతమాత విశ్రాంతి తీసుకుంటోంది. ఆమెకు ఇబ్బంది కలిగించకూడదు. చౌకీపై ఆమె ఆసనం. ఆమె కూర్చుని ఉంటుంది. ఆమెను కోపం చేయకూడదు. ఉదయం మాత ఆశీర్వాదం తీసుకుని తర్వాత ఎత్తండి. ఉదయం శుభ్రం చేయవచ్చు. కాని రాత్రి ఎత్తకండి. భయంకర దోషం పడుతుంది. ఇప్పుడు కర్వా చౌత్ రోజు ఆహారంలో ఏమి చేయకూడదో చూద్దాం. వ్రతం భంగం కాకుండా ఇంట్లో ధనవర్షం జరగాలంటే కొందరు తప్పు ఆహారం చేస్తారు. మాతారాణి ఆకలి చెందదు. చౌతమాత కోపం చెందుతుంది. ముందు కర్వా చౌత్లో ఏ తప్పులు చేయకూడదో తెలుసుకుందాం. సుహాగిని మహిళ భర్త నిశాని ఎప్పుడూ పరాయి స్త్రీకి ఇవ్వకూడదు. శాస్త్రాల్లో అశుభమని. వివాహ వస్త్రం, కుంటుముఖం బింది, సింధూరం, మంగళసూత్రం, పాదాలు బిచ్చియాలు, వివాహచున్నీ చాలా ముఖ్యం. ఇలా ఎష్టు శృంగార సామగ్రిలో ఒక్కటి కూడా పరాయి స్త్రీకి ఇవ్వకూడదు. శాస్త్రాల్లో మంచిది కాదు. ఇది భర్త నిశాని. కాని కొత్త వస్త్రం, కొత్త శృంగారం ఇవ్వవచ్చు. మీది ఎప్పుడూ ఇవ్వకండి. లేకపోతే పతిపై సంకటాలు వస్తాయి. మీలో దూరాలు పుట్టుకుంటాయి. పతి పత్ని ప్రేమ తగ్గుతుంది. మేము అలా కాకూడదని కోరుకుంటాం. సంయమం, నియమాలు పాటించండి. ఇప్పుడు కర్వా చౌత్లో ఏ వస్త్రాలు ధరించకూడదో చూద్దాం. వ్రతం భంగం కాకుండా, పతిపై సంకటాలు రాకుండా చూద్దాం. వివాహ సమయంలో అమ్మాయిలను ఎరుపు వస్త్రాల్లో విదా చేస్తారు. ఫెరాల సమయంలో కూడా ఎరుపు చున్ని వేస్తారు. దేవతల్లో కూడా ఎరుపు ముఖ్యం. శాస్త్రాల్లో ఎరుపు, భగవా రంగులు శుభకరమైనవి, అపూరు మంగళకరమైనవి. కాని కర్వా చౌత్లో పూర్తిగా తెల్లని సారీ, తెల్లని సూట్ ధరించకూడదు. మోతీలు ఉన్నా కూడా. ఇది విధవా స్వరూపం. కర్వా చౌత్లో తెల్లని వస్త్రాలు ధరించకూడదు. బహుమతిగా కూడా మహిళకు తెల్లని వస్త్రాలు ఇవ్వకూడదు. చాలా అశుభం. కర్వా చౌత్లో మీ వివాహ వస్త్రముంటే దాన్ని ధరించండి. అది ధరించి వ్రతం చేస్తే చాలా శుభం. వివాహవస్త్రం ధరించినప్పుడు భర్తకు చాలా సంతోషం. మాతా పార్వతీ ఆశీర్వాదం కలుగుతుంది. ఇది మీ అచ్చుట ప్రేమ నిశాని.
మంత్రాలతో బంధించబడినది. పెద్దల ఆశీర్వాదాలు, దేవతల ఆశీర్వాదాలు. కర్వా చౌత్లో వివాహవస్త్రం ధరించాలి. వివాహవస్త్రం లేకపోతే బజారు నుండి ఎరుపు చున్నీ, ఎరుపు వస్త్రాలు తీసుకోండి. కర్వా చౌత్లో ఎరుపు రంగు జోడీ, భగవా, పచ్చ, పసుపు, గులాబీ రంగులు ధరించవచ్చు. ఇవి తప్పు కాదు. పాత వస్త్రాలు కూడా ధరించవచ్చు. కర్వా చౌత్లో మాగలో ఏ సింధూరం ధరించకూడదో చూద్దాం. అది భారీ అనర్థం. స్త్రీకి పాపం. వ్రతం సఫలం కాదు. ముందు సింధూరం వేసేటప్పుడు మాతా పార్వతిని గుర్తు చేసుకోండి. మాతా పార్వతి అఖండ సౌభాగ్యవతి వరం ఇస్తుంది. మాతకు లాయక్కరలా చేయాలి. కర్వా చౌత్లో ఈ తప్పు చేయకండి. మాథాపై పూర్తిగా సింధూరం వేయాలి. ఎంత లాంగా ఉంటే అంత మంచిది. అలా చూస్తే మాతా పార్వతి చాలా సంతోషిస్తుంది. అఖండ సౌభాగ్యవతి వరం ఇస్తుంది. పూర్తి సింధూరం వేసిన స్త్రీ చూస్తే మాతా పార్వతికి చాలా ఆనందం. కొందరు ఫ్యాషన్ కోసం చిన్న సింధూరం వేస్తారు. శాస్త్రాల్లో అలా లేదు. అలా చేసేవారిని మాతా పార్వతి ఇష్టపడదు. చిన్న సింధూరం వేస్తే భర్తపై ఎప్పటికీ విపత్తులు. భర్త పరాయి స్త్రీ వైపు ఆకర్షితుడవుతాడు. మీలో దూరాలు పుట్టుకుంటాయి. భర్తకు అనేక సంబంధాలు వస్తాయి. శాస్త్రాల్లో పూర్తి సింధూరం వేస్తే పతిపత్ని ప్రేమ పెరుగుతుంది. భర్త ఆకర్షితుడవుతాడు. దీర్ఘాయుష్షు వరం. కర్వా చౌత్లో ఈ తప్పు చేయకండి. సింధూర డిబ్బ చేతిలోంచి పడితే అశుభం. అప్పుడు మాతా పార్వతిని గుర్తు చేసుకోండి. బలలు తొలగపోతాయి. సుహాగిని మహిళ వాడిన సింధూరం ఎవరికీ ఇవ్వకూడదు. ఇది భర్త నిశాని. అలా చేస్తే భర్త భ్రమలు పడతాడు. లోపల భారీ విపత్తులు. భర్త మీ మాగలో సింధూరం నింపితే చాలా శుభం. మాతా పార్వతి సంతోషిస్తుంది. సత్కృత్కాలం పాట పడుతుంది. ఈ దృశ్యం భర్త మీపై అపార ప్రేమ చూపిస్తుంది. మాతా పార్వతికి ఆనందం. మాతా సంకటాల నుండి కాపాడుతుంది. ఈ వీడియోలో కర్వా చౌత్ పూర్తి సమాచారం. ఎక్కడా వెళ్లాల్సిన అవసరం లేదు. చివరి వరకు చూడండి. ఈ వీడియో చాలా అందమైనది, జానవంతమైనది. కర్వా చౌత్ విధానం కూడా ఇక్కడ ఉంది. కర్వా చౌత్ షాపింగ్ చేసేటప్పుడు ఏమి కొనాలి, ఏమి కాకూడదో చూద్దాం. ఏమి తీసుకోవాలి, ఏమి ధరించాలి, ఏమి కొనాలి అతి ఉత్తమం. ముందు షాపింగ్ సమయంలో ఏమి కొనడం అతి ముఖ్యమో తెలుసుకుందాం. మొదటిది వస్త్రాలు. కర్వా చౌత్లో మహిళలు వివాహంలో మొదటి సారీలు, లంగాలు ధరించేవారు. ఇప్పుడు కాలం మారింది. కొత్త ట్రెడిషనల్ వస్త్రాలు తీసుకుంటారు.
ఏ రకం వస్త్రాలైనా తీసుకోవచ్చు. కాని ఎరుపు, పచ్చ, పసుపు, గులాబీ, మెహరూన్, ఆరెంజ్ రంగులు అతి ముఖ్యం. ఎరుపు రంగు జోడీ ప్రభావం వేరు. ధరించడం శుభం. రెండోది బయాన్. సులభంగా చెప్పాలంటే సాసుమకు ఇచ్చే బహుమతి. బజారు షాపింగ్ సమయంలో బహుళకు గిఫ్ట్ తప్పకుండా కొనండి. మూడోది చూరలు. చూరలు తీసుకోవడం మరచిపోకండి. సుహాగిని శృంగారంలో చాలా ముఖ్యం. మ్యాచింగ్ చూరలు లేక హెవీ కడేలు తీసుకోండి. కర్వా చౌత్లో ఉండకపోతే వ్రతం అధూరం. నాల్గోది ఆభరణాలు. కర్వా చౌత్లో ఆభరణాలు కొనుగోలు చేస్తారు. సారీతో పాటు ఆభరణాలు తీసుకోవడం ఇష్టం. ట్రెడిషనల్ లేక మోడరన్ ఏవైనా తీసుకోండి. ఐదోది మెహందీ. కర్వా చౌత్ ముందు ఇంట్లో మెహందీ వేసేవారు. ఇప్పుడు మార్కెట్లో సులభంగా వేసుకుంటారు. లైన్లు లాగకూడదంటే ఇంట్లో వేయడం మంచిది. ఆరోది కర్వా చారి. కర్వా మట్టిచేసిన చిన్న కలసం, దానిలో నీళ్లు పోస్తాం. కర్వా ద్వారా చంద్రుడికి నీళ్లు అర్పిస్తాం. చారి ద్వారా చంద్రుడిని చూసి భర్తను చూస్తాం. కర్వా ద్వారా భర్తకు నీళ్లు పెడతాం. ఇవి లేకపోతే వ్రతం సఫలం కాదు. అశుభ ఫలితాలు వస్తాయి. ఏడోది మొరపంఖాలు. కర్వా చౌత్లో మొరపంఖాలు తప్పకుండా కొనండి. సానుకూల ఫలితాలు వస్తాయి. పతిపత్ని జీవితం సుఖమయం. మొరపంఖాలు ఇంటికి తీసుకువచ్చాక ధనం వస్తుంది. పతిపత్ని గదిలో మొరపంఖాలు వేయండి. ప్రేమ మరింత పెరుగుతుంది. ఎనిమిదోది తిల్లులు, సీకలు. కర్వా చౌత్లో తిల్లులు ఉండాలి. ఇప్పుడు కర్వా చౌత్లో ఏమి కొనకూడదో చూద్దాం. ఏ తప్పులు చేయకూడదో. మొదటిది తెల్లని వస్త్రాలు, నల్లటి వస్త్రాలు కొనకండి. అలా చేస్తే సంబంధాల్లో నెగటివిటీ వస్తుంది. రెండోది కర్వా చౌత్ సంతోష ఉత్సవం. ధారదార చీజులు, కత్తి, చిమటా, కసులు కొనకండి. అలా చేస్తే పతిపత్ని తలపడతారు. మూడోది టుక్కుపోయిన చారి, చెక్కిన కర్వా కొనకండి. వ్రతం ఖండితమవుతుంది. అశుభ ఫలితాలు వస్తాయి. చేయకండి. నాల్గోది సీకలు, తిల్లులు ఖండితమైనవి కాకూడదు. తుక్కుపోయిన డండాలు లేకూడదు. తుక్కుపోయిన తిల్లులు ఉంటే వాడకండి. బజారు నుండి కొత్తవి తీసుకోండి. ఐదోది ముహూర్తం ప్రకారం పూజ చేయండి. ముహూర్తం లేకుండా పూజ చేస్తే ఫలం లేదు. ఇది ఎప్పుడూ గుర్తుంచండి. ముహూర్తంలో పూజ చేస్తే భర్త వ్యాపారంలో లక్షల లాభాలు, సంబంధాల్లో మధుర ఫలితాలు.
ముందు ముహూర్తంలో పూజ చేయండి. సౌకర్యంగా కూర్చోండి. చంద్రోదయం తర్వాత పూజ చేస్తే ముహూర్తలాభం, చంద్రదర్శనం రెండూ కలుస్తాయి. కర్వా చౌత్ రోజు ఏమైనా జరిగినా సుహాగిని మహిళ ఈ చీజ్ ఎవరికీ ఇవ్వకూడదు. లేకపోతే భర్త జీవితం సంకటాల్లో, సంబంధాలు భంగమవుతాయి. కర్వా చౌత్ సాధారణ పండుగ కాదు. ఇది రాసుకోండి. స్త్రీ ఎప్పుడు గుర్తుంచాలి, భర్త ఆమె కోసం మాత్రమే. పరాయి స్త్రీతో మేకప్ షేర్ చేస్తే భర్త కూడా షేర్ అవుతాడు. మీ భర్త మీవి కాడు. మనసు ఇక్కడ అక్కడ భ్రమిస్తాడు. మంగళసూత్రం, సింధూరం, పాదాల నుండి తల వరకు ఏ చీజ్ పరాయి స్త్రీతో షేర్ చేయకండి. ఇది భర్త నిశాని. మీ హక్కుమీద మాత్రమే. ఎవరూ చీల్చలేరు. కొత్త మేకప్ కొని ఇవ్వవచ్చు. కాని మీది మరణం వరకు ఎవరికీ ఇవ్వకండి. గంగలో విసర్జించినా బాగుంది. కాని పరాయి స్త్రీకి ఇవ్వకండి. కర్వా చౌత్ వ్రతం అధూర వివాహ మహిళకు చేయకూడదు. గర్భిణీలు వ్రతం చేయగలిగితే చేయవచ్చు. చేయలేకపోతే డాక్టర్ సలహా తీసుకోండి. కుమ్వారి కన్యలు వ్రతం చేయవచ్చు. కోర్టు మ్యారేజయి సత్ఫేరాలు లేకపోతే వ్రతం చేయకండి. శాస్త్రవిరుద్ధం, పాపం. ముందు హిందూ ఆచారాలతో సత్ఫేరాలు తీసుకోండి. తర్వాత వ్రతం చేయండి. కోర్టు కచ్చేరీ వివాహం, సత్ఫేరాలు లేకపోతే అశుభం. ఏ ధర్మమైనా అయినా అపవిత్రం. అలాంటి స్త్రీ రక్షితగా చూస్తారు. అలాంటి సంబంధం ఖచ్చిత లోపం. సత్ఫేరాలు, కుటుంబ ఆశీర్వాదాలతో వివాహం సమర్థమైనది, సఫలమైనది, సంతోషకరమైనది. ఇప్పుడు కర్వా చౌత్లో ఏమి వండాలి, ఏమి తినాలి, వ్రతం ముందు సర్గి ఎలా తీసుకోవాలి, ఎప్పుడు తీసుకోవాలి, ఎవరు ఇస్తారో చూద్దాం. స్మైల్ ఫ్యామిలీస్లో వివరంగా. ఒక కథ ప్రకారం మాతా పార్వతి మొదట కర్వా చౌత్ వ్రతం చేసింది. మాతా పార్వతికి సాసుమ్మ లేదు. మామయ్య మాతా మైనా సర్గి ఇచ్చింది. అందుకే మొదటి సంవత్సరంలో మామయ్య నుండి సర్గి ఇచ్చే సంప్రదాయం. మరో కథ ప్రకారం ద్రౌపది వ్రతం చేసేటప్పుడు సాసుమకుంతి సర్గి ఇచ్చింది. అలా మామయ్య సాసువులో సర్గి సంప్రదాయం. సర్గి ఎప్పుడు తీసుకోవాలి? ముందు వ్రత సంకల్పం తీసుకోండి. సర్గిలో డ్రై ఫ్రూట్స్ తినవచ్చు. పండ్లు, ఫ్రూట్స్ తినవచ్చు. తేలు నీళ్లు తప్పకుండా తాగండి. చాలా మేలు. దూద్ జిలేబీ తినవచ్చు. తలగడగా, భుజగా తినకండి. పొట్ట దెబ్బతిని వ్రతం భంగమవుతుంది. ఎక్కువగా పండ్ల రసాలు తాగండి. సర్గిలో వెల్లుల్లి, ఉల్లి ఆహారం తినకండి. మాతా పార్వతి కోపం చెందుతుంది. వ్రతం ఖండితమవుతుంది. సర్గి తినడం సూర్యోదయం ముందు.
బ్రహ్మ ముహూర్తంలో ఉదయం 4 గంటల ముందు తినండి. సూర్యోదయం తర్వాత తింటే వ్రతం భంగం. సర్గి తినడం శక్తి ఇస్తుంది. పెద్దల ఆశీర్వాదం. వ్రతం సమర్థవంతమవుతుంది. కర్వా చౌత్లో ఈ చీజ్ వండకూడదు. మాతా భోగంలో ఇవి చేర్చకండి. లహసున్, ఉల్లి ఆహారం తప్పకుండా తినకండి. మాంసం, మద్యం సేవనం చేయకండి. కడి పకోడా, పాయసం, పూరీ, హల్వా వండండి. ఆలు, కొబ్బరికూర, అరటికూర, పనీర్ వండవచ్చు. బియ్యం కూడా వండవచ్చు. మాతాభోగంలో హల్వా, పూరీ, పాయసం, శనగల కూర వండండి. కర్వా చౌత్లో భర్త మద్యం తాగితే వ్రతం భంగం. భర్త ఆయుష్షు తగ్గుతుంది. చౌతమాతా కోపం. వ్రతం తెలివిగా చేయాలి. తప్పులు చేయకండి. లహసున్, ఉల్లి ఆహారం వండకండి. ఇది మాతా భోగానికి ఇష్టం కాదు. శుక్రవారం కర్వా చౌత్ పడితే పులుపు తినకండి. పానీ పూరీ తినకండి. ఇది సంతోషిమాత రోజు. సంతోషిమాత కోపం చెందితే ఇంట్లో పేదరికం, క్షీణత, రాహుదోషం, పితృదోషం వస్తాయి. శుక్రవారం కర్వా చౌత్లో భోజనం జాగ్రత్తగా. ఇమ్లి, పులుపు చీజులు వాడకండి. సంతోషిమాత జాగ్రత్త అవస్థలో వస్తుంది. జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు కర్వా చౌత్లో చౌతమాతకు ఏమీ అర్పించకూడదో చూద్దాం. పాపం పడకుండా. కర్వా చౌత్లో ఏ పూజ చేయకూడదో, కర్వా చౌత్ వ్రతం ఎవరు చేయకూడదో చూద్దాం. మొదటిది సుహాగిని మహిళలు లేక వివాహం ముగింపు అయినవారు వ్రతం చేయవచ్చు. భర్తతో కలహిస్తూ ద్వేషం చూపేవారు చేయకూడదు. ఇది ప్రేమ ఉత్సవం, ద్వేషం కాదు. పతిపత్ని మధ్య ప్రేమ ఉండాలి. కర్వా చౌత్ వ్రతం చంద్రుడు కనిపించే వరకు. శాస్త్రాల ప్రకారం భార్య అనారోగ్యమైతే భర్త వ్రతం చేయవచ్చు. మహిళకు మాసిక ఋతుకాలం వస్తే పూజలో చేరవచ్చు. కాని దేవతా విగ్రహాన్ని తగులకూడదు. వేరెవరో పూజ చేయించండి. భర్తకు చేయించవచ్చు. కథ వినవచ్చు. కాని విగ్రహాన్ని తగులకండి. వ్రతం అలాగే పాటించండి. మాసిక ఋతుకాలంలో వ్రతం నిషేధం లేదు. మందులు తాగా ఆపవచ్చు. సమస్య నుండి బయటపడవచ్చు. గర్భిణీలు వ్రతం చేయవచ్చు. డాక్టర్ సలహా తీసుకోండి. మంగళసూత్రం మీరు తాము కొనండి లేక భర్త నుండి తీసుకోండి. పరాయి మహిళ మంగళసూత్రం వాడకండి. పతిపై సంకటాలు. చౌతమాత పార్వతిని సంతోషపెట్టడానికి పూర్తి సింధూరం వేయండి. సింధూరంతో సజ్జు మహిళ చూస్తే మాతా ఇష్టం. సౌభాగ్యవతి వరం. సింధూరం, మంగళసూత్రం మాత పార్వతికి సంబంధం. కర్వా చౌత్లో మాగలో పూర్తి సింధూరం. మంగళసూత్రం గొంతులో ఉండాలి.
చౌతమాతకు ఏమీ అర్పించకూడదు. పూజ సామగ్రి కొనేటప్పుడు సీకలు, తిల్లులు టుక్కుపోయినవి కాకూడదు. సీకలు 7 లేక 8. మట్టి కర్వా కొనేటప్పుడు చెక్కినది కాకూడదు. టుక్కుపోయిన కర్వామాతకు అర్పిస్తే వ్రతం భంగం. ఖండితమైనది. శృంగార సామగ్రి అర్పిస్తే కొత్తది. చూరలు టుక్కుపోయినవి కాకూడదు. మీరు కూడా టుక్కు చూరలు ధరించకండి. కర్వా చౌత్లో చారి ముఖ్యం. చారి లేకుండా పూజ అసాధ్యం. చంద్రుడిని చూడటానికి టుక్కుపోయిన చారి కాకూడదు. పాత చారి వాడవచ్చు, బజారు నుండి తీసుకోవచ్చు. మాతకు భోగంలిస్తే పండ్లు 5 రంగులవి, మిఠాయిలు 5 రంగులవి. చాలా శుభం. పండ్లలో మాతకు నాస్పతి అర్పించకండి, అశుభం. మీ ఇష్టం ప్రకారం పండ్లు, మిఠాయిలు ఉంచవచ్చు. కర్వా చౌత్ చల్లు బజారు నుండి కొనండి. టుక్కుపోయిన చల్లు కాకూడదు. స్వచ్ఛమైన తెల్లని చల్లు. మాతకు తేలు నారికెల అర్పించండి. నీళ్లు ఉన్నది. లాల్చున్నీ అర్పించడం అతి ఉత్తమం. కర్వా చౌత్ పూజ చుట్టూ జారు పోచా చేయకండి. జూతలు, చప్పలు దూరం చేయండి. పాపం పడుతుంది, వ్రతం భంగం. చౌతమాత అలాంటి పూజలో చేరదు. కర్వా చౌత్ పూజలో చౌకీ ఎరుపు వస్త్రంతో. చౌత పూజకు చిత్రం ఫట్టిపోయినది కాకూడదు. ఫట్టిన చిత్రం ఖండితం. సంపూర్ణ చిత్రం. చిత్రంపై పుష్పమాల వేయండి. కర్వా చౌత్ పూజలో కథ తప్పకుండా వినండి లేక చదవండి. కథ వినేటప్పుడు చేతిలో కొంచెం చల్లు పట్టండి. కథ వీడియో ద్వారా వినవచ్చు. డిస్క్రిప్షన్ బాక్స్లో కథ లింక్ ఇస్తాను, అక్కడ వినండి. కర్వా చౌత్ పూజలో పూర్తి మేకప్, శృంగారంతో చౌతమాతా పూజ, చివర్లో చంద్రపూజ. కర్వా చౌత్ వ్రతముంటే మనసులో ఆహార కోరిక ఉంచకండి. పూజ ముగసే వరకు భోజనం చూసి మనసు అపవిత్రం చేయకండి. పూజ సమర్థమైతే భోజన థాలిసాసు లేక నందికి ఇవ్వండి. థాలిలో దక్షిణా పెట్టండి. ఆశీర్వాదం తీసుకోండి. చివర్లో భర్తతో భోజనం చేయండి. వ్రతం సమర్థవంతమవుతుంది. సమాచారం నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. జై మాతారాణి. ఈ శుభ సందర్భంలో మన ప్రేమలు మరింత లోతుగా పెరిగి కుటుంబ బంధాలు శాశ్వతంగా మెరిసిపోవాలని మనసులో ప్రార్థిస్తున్నాను. ఇలాంటి ఆచారాలు మన జీవితాల్లో ప్రేమ, భక్తి, సౌభాగ్యాన్ని నింపాలి. మీ అందరి జీవితాల్లో చౌతమాత అపార ఆశీర్వాదాలు కురిపించాలి. ఇలాంటి సమాచారాలు మీకు నచ్చితే మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.